చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతుంది. ఇంకొక వారం వ్యవధే ఉంది. ఒక పక్క ఏ పార్టీలు ఆ పార్టీలు మేనిఫెస్టోలు ప్రకటిస్తున్నాయి, నియోజకవర్గ వారీగా పర్యటన జరుగుతున్నాయి. చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి తేడా ఏముంది, ఎలా ఉండబోతుంది రాబోయే ప్రభుత్వం?
ఇప్పుడైతే లేబర్ బతకలేకపోతున్నారండి.
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాలు చూసారు, ఈ ఐదు సంవత్సరాలు చూసారు, ఈ మధ్య వ్యత్యాసం ఎలా ఉంది?
అవును, అంతకుముందేమో పేదవాళ్ళు బతికారు, ఇప్పుడు పేదవాళ్ళు బతకలేకపోతున్నారు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం
ఓకే, అంటే కొంత విశ్లేషణ ఎలా అంటే మీకు నచ్చినాయి నచ్చని కొన్ని చెప్పండి, నచ్చినాయి చెప్పండి, నచ్చని చెప్పండి.
ఇక జగన్ అనవసరం, టీడీపీ రావాలి.
ఓకే ఓకే ఓకే. అంటే మరి బాబాయ్ చూసుకున్నట్లయితే ఒక పక్క ఏదైతే ఉమ్మడి పొత్తుతో వస్తున్నారో ఈ ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
బాగానే ఉందండి ఉమ్మడి ప్రభుత్వం.
ఓకే, అంటే ఈయన ఇంకా why not one seventy five అనే దాంట్లోనే ఉన్నారు. సుమారు చూసుకున్నట్లయితే ఈ ఉమ్మడి పొత్తు వల్ల రేపు ఓటింగ్ ప్రభావం పైన ఎంతవరకు వీళ్ళ యొక్క ప్రభావం ఉంటుందంటే?
జగన్కి రాదు నాకు తెలిసి,
ఓకే బాబాయ్ గారు, మరి చూసుకుంటే ఒక పక్క నిరుద్యోగులు, యువత ఎంతో ఆశాజనకంగా వేచి చూస్తున్నారు ఉద్యోగ కల్పన కోసం, ఈసారి ఎటువైపు ఉన్నారంటారు?
టీడీపీ వైపే ఉన్నారు.
ఓకే, మరి చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ సభలు జరిగిపోతున్నాయి, సార్వత్రిక ఎన్నికలు అత్యంత సమీపంలో ఉన్నాయి. సో చూసుకుంటే అనేక సమస్యలు పెండింగ్ ఉండిపోయినాయి. ఒక పక్క పోలవరం అవ్వలేదు, ఇటు పక్క చూసుకుంటే అవినాష్ రెడ్డి గారి కేసు నడుస్తుంది, ఒక పక్క చూస్తే షర్మిల గారు కాంగ్రెస్ లో ఉండి వ్యతిరేకించడం జరుగుతుంది.
ఉద్యోగాలు లేవు.
సో ఈ పరిణామాలన్నీ చూస్తే ఎలా ఉండబోతుంది సార్?
ఎలా ఉండి జగన్ ఓడిస్తాగే ఉన్నాయి అన్నీ.
ఓకే సార్, మరి చూసుకుంటే జాతీయ స్థాయి ప్రాజెక్టు పోలవరం అవ్వలేదు, ఆ రాజధాని వికేంద్రీకరణ అలాగే ఉండిపోయింది. గత మూడు ఒక గత వారం రోజులుగా చూస్తుంటే ల్యాండ్ టైటిలింగ్ గురించి పెద్ద రచ్చ జరుగుతుంది. ఇవి ఈ పరిణామాలు ఎలా ఉన్నాయి సార్ మరి?
దానికే జగన్కి ఎయిరు జనాలు.
ఓకే సార్, మరి ల్యాండ్ టైటిలింగ్ గురించి ఏమైనా చెప్పదలుచుకుంటే అసలు ఏంటి సార్ దీంట్లో దీంట్లో నిజ నిజాలు ఏంటి, అసలు ఏంటి, రైతులకి ఎంతవరకు అవగాహన ఉండొచ్చు అంటారు దీనిపైన?
మనకు దాని గురించి తెలియలేదు, తెలియదులే తెలియదులే తెలియదు. రైతులకి లేదండి జగన్ మీద, టీడీపీ మీద ఉంది.
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే ఈ మచిలీపట్నం నియోజకవర్గం ఏదైతే ఇది ఉందో మచిలీపట్నం, ఇక్కడ ఎవరు రాబోతున్నారు సార్? ఒక పక్క కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఒక నిమిషం సార్, ఒక పక్క కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఒక పక్క ఏమో ఈయన ఎవరి పేరు కిట్టు గారు.
కొల్లు రవీంద్ర, బాలశౌరి, కిట్టు గారు,
సో చూసుకుంటే ఏదైనా సమస్య వస్తే ఎవరు ఎవరు అత్యంత చేరువలో ఉంటారు?
కొల్లు రవీంద్ర
ఓకే, సో ఫైనల్ గా చూసుకుంటే మనకి రెండు రెండు గుర్తులే సార్ ప్రథమంగా, ఒకటి ఫ్యాన్, ఒకటి సైకిల్.
సైకిల్,
ఎలక్షన్స్ తర్వాత ఏది హవా చాటబోతుందంటే ఒక మాటలో?
Fan, cycle.
Okay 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 sir చూడండి సార్ సార్ చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల అత్యంత సమీపం ఉంది, ఇంకొక వారం వ్యవధే ఉంది. సో ఈసారి ఎలా ఉండబోతుంది, యువత ఎటువైపు ఉన్నారని మీ అవగాహన సార్?
తెలుగుదేశం వైపునే ఉన్నారండి.
మరి చూసుకుంటే మచిలీపట్నం నియోజకవర్గం, ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది
తెలుగుదేశం వచ్చింది, కొల్లేరేవే గెలుస్తాడు.
సో చూసుకుంటే సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు? ఉమ్మడి పొత్తు ప్రభావం ఉంది కాబట్టి.
ఏదన్నా దీనికి తగ్గ పోరికి పది ఒక ఐదు అటు ఇటుగా ఉంటాయి.
ఓకే, మరి ఇక్కడ చూసుకుంటే కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఒక పక్క పేర్ని కిట్టు గారు ఉన్నారు.
తెలుగుదేశం
వీళ్ళిద్దరిలో ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరు ఉంటారు?
వీళ్ళిద్దరిలో మాట్లాడాలంటే కొంచెం కొల్లేరవే బెటరు.
ఓకే, మరి చూసుకున్నట్లయితే ఎంతోగా రాజధాని వికేంద్రీకరణ అవ్వలేదు, రెండోది చూసుకుంటేనేమో IT sector లేదు, ఇండస్ట్రీలు లేవు, ఈయనేమో సంక్షేమం అంటున్నారు, ఆయనేమో ఉద్యోగ కల్పన నా బాధ్యత అంటున్నారు. సో ఈ వ్యత్యాసం ఎలా ఉంది సార్, ఇద్దరు లీడర్స్ మధ్య వ్యత్యాసం?
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అయితే బాగుండుద్ది, కొద్ది పథకాలు పెట్టాడు కాబట్టి ఆయన అమలు చేస్తే కొంచెం ఫ్యూచర్లో బాగుంటుందని.
ఓకే సో ఉమ్మడి పొత్తులో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మొన్నటిదాకా అటు బీజేపీ కూడా ఇటు రావడం జరిగింది. సో ఈ వారం రోజుల నుంచి ల్యాండ్ టైటిలింగ్ అంటారు. అసలు ఈ సమస్యలు ఎలా ఉన్నాయి, వీళ్ళ వల్ల ఏదైనా ఉపయోగం ఉందంటారు?
ఏదన్నా పవన్ కళ్యాణ్ అంత సీన్ లేదు కానీ చంద్రబాబు నాయుడు మట్టికి కంపల్సరీగా వస్తాయి.
ఓకే
అది మట్టి ఖాయం. ఒక తొంభై సీట్ల వరకు అందుకోవచ్చు తెలుగుదేశానికి.
ఓకే. సో సార్ మనకున్న రెండు గుర్తులు ఫ్యాను, సైకిల్, ఏది హవా చాటుతుందంటే ఒక ఓకే.
సైకిలే చాటుద్ది.
అట్లయితే సార్వత్రిక ఎన్నికలు ఒక వారం వ్యవధి మట్టుకే ఉంది. ఈసారి ఎలా ఉండబోతుంది? గత ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం ఏంటి? ఏం బాగున్నాయి, ఏం బాగాలేదు?
ఈ అభివృద్ధి అనేది లేదండి.
ఓకే
నిత్యావసర సరుకుల ధరలన్నీ పె- పెరిగిపోయినాయి.
ఓకే
కరోనా టైంలో చాలామందిని జనాల్ని పట్టించుకోలేదు.
ఓకే
ఆర్థికంగా చాలామంది లాసిపోయారు.
ఓకే
దాన్ని అసలు ఎవరు పట్టించుకోలేదు.
ఓకే
ఇప్పుడున్న దాంట్లో అభివృద్ధి అనేది జాబ్స్ అయితే ఏమీ లేవు, jobs ఏమి లేవు.
okay ఓకే
ఆ, ఇచ్చే ఒక రో- డబ్బులు ఇస్తున్నాం అని చెప్పి కర్మ అభివృద్ధిని ఆపేసి మనిషి ప్రతి మనిషికి పని దినాలు తక్కువ అయిపోయింది.
ఓకే
పని దినాలు అయితే కల్పించాల. ఈ ఐదు సంవత్సరాల్లో టోటల్లో చూసుకుంటే మనకి రెండు సంవత్సరాలు కూడా పని దినాలు చూసుకోవడానికి ఉండవు.
okay ఓకే
కనీసం మూడు సంవత్సరాల వరకు పని దినాలు తక్కువ అయిపోయినాయి.
ఓకే ఓకే
ఈ డబ్బులు ఇస్తున్నాంగా, ప- పథకాలు ఇస్తున్నామంటే డబ్బుల కంటే కూడా ఎక్కువ ముందర ప- మనిషి ప్రతి మనిషికి పని దొరికింది అనుకోండి, ఆ పని దొరికితే ఆ పని విలువ ఇక రో- ఆ- ఆ డబ్బు కోసం జనాలు ఆశించరు.
ఓకే ఓకే
అలాంటిది జనాలంగా ఈ ఇచ్చే సంక్షేమ డబ్బుల కోసం ఎదురు చూశారు.
okay
అదే కనుక ప్రతి మనిషికి పని దొరికితే ఈ డబ్బుల గురించి చూసుకోవాల్సిన పని ఉంటుంది కదా, ఏ government అయినా సరే.
okay సార్ మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఉమ్మడి పొత్తుతో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి టీడీపీ కలిసిపోయి వస్తున్నారు. ఇటు పక్క చూసుకుంటే why not one seventy five అంటున్నారు. సుమారు ఎన్ని స్థానాలు రావచ్చు ఒకవేళ వస్తే, లేకపోతే వీళ్ళు ఉమ్మడి పొత్తే గెలుస్తుంది అంటారు?
ఉమ్మడి పొత్తే గెలుస్తుంది. Why one not one seventy five one seventy five కదా, దాంట్లో ఒక థర్టీ ఫైవ్ వస్తే నాకు తెలిసి ఎక్కువే.
ఓకే సార్, మరి మచిలీపట్నం నియోజకవర్గం చూసుకుంటే ఈ మచిలీపట్నంలో ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు కొల్లు రవీంద్ర గారు, ఇంకొకళ్ళు పేర్ని కిట్టు గారు. ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరుంటారు?
మాకు ప- కొల్లు రవీంద్ర గారు ఉంటారు.
ఓకే సార్, మనం చూసుకుంటే ప్రథమంగా రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. ఎలక్షన్స్ తర్వాత ఏది హవా చాటబోతుందంటే ఒక మాట.
వాళ్ళ జనాలందరికీ ప్రతిదీ ప్రతిదీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా అంతతో నోటు అయిపోయారు.
Okay
వాళ్ళ ఎలక్షన్ అనేది కొత్త ఏం కాదు జనాలకి, ఏది వేయాలో అనేది వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు.
ఓకే okay
అంతేకాని ఇవాళ జనాలు మారారు, గుర్తులు మారారు అని చెప్పి అలాంటి విభేదాలు ఏమి ఉండదు.
okay
జనాలు ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు కాదు కాబట్టి వాళ్ళు వేయాల్సిన గ్లాస్ వేసి గ్లాస్ గెలిపిస్తారు, సైకిల్ వేయాలనుకుంటే సైకిల్ వేసి గెలిపించగలరు.
ఓకే సార్, మరి చూసుకుంటే ఓ పక్క ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, అనేక సమస్యలు ఏపీలో అలాగే ఉండిపోయింది. ఓ పక్క రాజధాని వికేంద్రీకరణ ఏమి తేలలేదు, పోలవరం అవ్వలేదు, రెండో షర్మిల గారు ఇటువంటి విభేదించడం జరుగుతుంది, ఒక పక్క అవినాష్ రెడ్డి గారి కేసు. ఇవన్నీ పరిణామాలన్నీ చూస్తే ఎలా ఉండబోతున్నాయి సార్?
ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే చంద్రబాబు గారు గెలవడానికి వా- ఎక్కువగా కనబడుతున్నాయి.
మరి ఇంకొక మాట సార్, గత వారం రోజుల నుంచి ల్యాండ్ టైటిలింగ్ గురించి చాలా జరుగుతున్నాయి, టీవీలో కానీ రైతులు కానీ అత్యంత భయపడుతున్నారు. సో దాంట్లో నిజం చాలా ఏమంటారు అసలు, ఏమంటారు దాంట్లో?
రైతులంటే రైతుల డబ్బులు రైతుల దగ్గర వడ్డీ తీసుకున్నారు కానీ చాలా మంది కూడా రైతులు ఆ డబ్బులు పడలేదని చాలా కంప్లైంట్లు ఉన్నాయి.
ఓకే
వెంటనే రైతుల దగ్గర వడ్డీ తీసుకున్నారు కానీ డబ్బులు వేయట్లేదు, మాకు డబ్బులు పడలేదు అని సరిపోతుంది.
ఓకే
అది ఆ రోజులు ఇప్పుడు మనకి కొనే బియ్యం అయితే వాళ్ళ వేరే కేజీ బియ్యం యాభై నుంచి అరవై రూపాయల దాకా ఉంది.
Okay
వాళ్ళకి ఇచ్చేదానికి ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు పడుతుంది, డబల్ రేట్ అవుతుంది.
ఓకే ఓకే
గవర్నమెంట్ కొన్నా సరే నీకు అందుకితం బయట నుంచి కాంట్రాక్టులు బేసిక్ బయట వాళ్ళు తీసుకున్నా అప్పుడే ఇంకా తక్కువ ఉంది బియ్యం రేటు.
okay okay
ఇవాళ గవర్నమెంట్ రైస్ కొని కూడా అయినా బయట కానీ ఎంత రేటు పెరుగుతుంది, అది కూడా చూసుకోవాలి.
ఓకే ఓకే
ఆ ఇచ్చిన అమౌంట్ని కూడా అది గెస్ట్ చేసుకుని చూసుకోవాలి.
okay
government కొన్నప్పుడు కన్నా కూడా బయట కాంట్రాక్టులు కొన్నప్పుడే రేట్లు తక్కువ ఉన్నాయి, అది కూడా జనాలు బాగా గమనించుకోవాలి.
okay సో ఎలక్షన్స్ తర్వాత ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏమంటారు?
చంద్రబాబు.
ఓకే.